ఖండించండి సుప్రీంకోర్టు జడ్జిపై జరిగిన దాడిని వెంటనే ఖండించాలి. సుప్రీంకోర్టు సీజే గవాయ్పై జరిగిన దాడిని వెంటనే ఖండించాలి. సుప్రీంకోర్టు జడ్జి గవాయ్పై జరిగిన దాడిని వెంటనే అరెస్టు చేయాలి. సుప్రీంకోర్టు జడ్జిపై దాడి చేసిన వ్యక్తిని వెంటనే నమోదు చేయాలి. అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జి గౌరవనీయులు చీఫ్ జస్టిస్ గవాయ్పై అక్టోబర్ 7వ తారీఖున ఒక లాయరు అగ్రవర్ణ ఆలోచనతోటి 1000 ఏళ్ల కింద ఖజురహో దేవాలయంలో విష్ణుమూర్తి గారి తల లేదని చెప్పి ఆ తల పెట్టించాలని చెప్పి ఒక తప్పుడు వాదనతో సుప్రీంకోర్టులో మరి ఒక పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్ మీద గౌరవ చీఫ్ జస్టిస్ గవాయ్ గారు ఇది దీని పరిధిలోకి రాదనగానే అతని పైన అప్రజాస్వామ్యవాదంగా బూటు విసరడం దారుణం. ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టులో కూడా ఆ జడ్జికి అవమానం జరగడం అంటే ఇంత దుర్మార్గమైన పరిస్థితితో మీరు ఈ ప్రజలు, ఈ సమాజం ఆలోచన చేస్తూ ఉంది. అటువంటి దుష్ట శక్తుల్ని ఈ యొక్క బూటు విసిరినటువంటి రాకేష్ కిషోర్ అనేటువంటి ఒక మనువాదిని వెంటనే ఆయన వెనక ఉన్నటువంటి వ్యక్తుల్ని కూడా వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి వాళ్ళ మీద కేసు నమోదు చేయాలని చెప్పి మహాజన నేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ దేశంలో మనుషులకు స్వేచ్ఛ లేకుండా పోతా ఉంది. ఒక రాజ్యాంగంలో ఉన్నటువంటి రాజ్యాంగం నడిపించేటువంటి ఈ దేశంలో రాజ్యాంగం మీద జరిగినటువంటి దాడిగా మేము పరిగణిస్తా ఉన్నాం. ఒక సుప్రీంకోర్టు జడ్జి మీద, ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ మీద హర్యానాలో ఐపీఎస్ ఆఫీసర్ని అవమానపరిస్తే కూడా కుల వ్యవస్థ చూపితే ఆయన ఆత్మహత్య చేసుకున్న సంఘటన ఈ దేశంలో కొనసాగుతూ ఉంది. కేంద్రంలో పాలించే పాలకులు కానీ రాష్ట్రంలో పాలించే పాలకులు కానీ కుల వ్యవస్థ పేరుతో ఎంత స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కూడా అవమానపరచడం అంటే ఎంత దారుణమో, మరి ఈ సమాజం ఎటుపోతుందో, మరి ఈ సమాజంలో అసమానతలు లేకుండా ఉండాలని భారత రాజ్యాంగాన్ని అమలుపరిచే విధంగా ఈ భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అమలుపరిస్తే, అంబేద్కర్ గారు మరి సాధించి పెడితే దాన్ని అమలుపరచకుండా ఈ అగ్రవర్ణ పార్టీలు, ఈ అగ్రవర్ణటువంటి అధికారులు దీనికి తూట్లు పడుతూ అవమానపరుస్తా ఉన్నాడు. దీన్ని వెంటనే ఖండించాలని చెప్పి మహాజన నేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సుప్రీంకోర్టు జడ్జి గవాయిపై జరిగినటువంటి దాడిని ఖండించాలి. వాళ్ళ వెనకాల ఉన్నటువంటి శక్తుల్ని వెంట వారిపైన కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారత రాజ్యాంగం రాసినటువంటి వ్యక్తి బిఆర్ అంబేద్కర్ గారు. ఆ రాజ్యాంగ పరంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఈనాడు గవాయ్ గారు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉండడం కొంతమంది మనువాదులు అది జీర్ణించుకోలేక ఆయనపై ఒక చీఫ్ జస్టిస్ పైనే దాడి చేయడం అంటే, బూటు విసరడం అంటే అతను మామూలు వ్యక్తి కూడా కాదు. ఆ కిషోర్ అంటే ఆయనే సుప్రీంకోర్టులో కౌన్సిల్ మెంబర్. కౌన్సిల్ మెంబర్ అంటే చీఫ్ జస్టిస్కు ఎంత అధికారం ఉంటుందో కౌన్సిల్ మెంబర్కి కూడా ఒక అనామకుడు కాదు. ఆ స్థాయిలో ఉన్న అతను మనువాద తత్వంతో కొన్ని శక్తులను కూడగట్టుకొని చీఫ్ జస్టిస్ పైన దాడి చేయడం అంటే రాజ్యాంగం పైన దాడి చేయడమనే అర్థం. ఇలాంటి పరిస్థితిలో భారతదేశంలో ఉందంటే ఇంకా మనువాదులు దళితుల పైన ఈ కుల వివక్షత చూపుతూ భరించలేని స్థితిలో ఉన్నారు. ఇవన్నీ తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. కృష్ణమాదిగ గారి నాయకత్వంలో దేశమంతటా గవాయిపై జరిగిన దాడిని ఏదైతే ఉందో దాన్ని రాజ్యాంగం పైన దాడిగా అభివర్ణిస్తూ మేము ఈ నిరసనలు తెలియజేస్తున్నాము.